హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. టీవీలో భూమి క్యారెక్టర్ గురించి అసభ్యంగా బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉండటంతో ఇక భూమి అయితే బాధపడిపోతూ శరత్చంద్ర గదిలో కూర్చొని శరత్చంద్రని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు గగన్కి ఫోన్ చేసావా, పెళ్లి చేసుకోమని అడిగావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, మామయ్య పెళ్లి చేసుకోవడానికి ప్రేమ ఉండాలి, ప్రేమతో పెళ్లి చేసుకోవాలి, కానీ పెళ్లి చేసుకోమని కారణాలు చూపించకూడదు మామయ్య. అలాంటి పెళ్లి పెళ్ళే కాదు మామయ్య, అలాంటి పెళ్లి అవసరం లేదు మామయ్య అని చెప్పేసి భూమి బాధపడుతూ ఉంటుంది. తర్వాతేమో శారద కూడా గగన్ దగ్గరకు వచ్చి భూమిని పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే, ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు, ఆ శరత్చంద్ర ఎవరో నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అమ్మా అని చెప్పేసి ఇక గగను కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, రే గగన్ ఒక్కసారి నేను చెప్పేది వినరా, నువ్వు ఆ శరత్చంద్ర గురించి మాట్లాడుతున్నావే కానీ భూమి గురించి అసలు ఆలోచించడం లేదురా, ఒక్కసారి భూమి గురించి ఆలోచించరా, అలాంటి నింద భూమిపైన పడినప్పుడు భూమి ఎంతలా బాధపడుతూ కుంగిపోతుందిరా, ఒక్కసారి ఆడపిల్ల మీద అలాంటి నింద పడింది అనుకో, అలాంటి నిందను తన మీద లేకుండా చేయగలిగేది, ఆ నిందను పోగొట్టగలిగేవాడు ఒక్కడేరా, ఆ నిందకి కారణమైన నువ్వు మాత్రమే, నువ్వు మాత్రమే ఆ నిందని పోగొట్టగలవు, అందుకే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి, నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటేనే భూమి మీద పడిన నింద పోతుంది, ఆడపిల్ల మీద ఒక్కసారి అలాంటి నింద పడితే ఎలా ఉంటుందో అనేది నీకు తెలుసు కదా గగన్, ఎందుకు నువ్వు నేను చెప్పేది అర్థం చేసుకోవడం లేదు అని చెప్పేసి ఇక శారద అయితే ఎంతగానో ఏడుస్తూ ఇక గగన్ ముందు చేతులు జోడించి మరి నువ్వు నా మాట విని భూమిని పెళ్లి చేసుకోరా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే శారద కన్నీళ్ళను చూసి భూమి పైన పడిన నిందని పోగొట్టాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆలోచించి, సరే అమ్మా నేను నీ కోసం ఆలోచించి భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను, నీ సంతోషం కోసమైనా సరే నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నానమ్మా, తన మీద నా వల్ల పడిన నింద పోగొట్టడానికి కూడా నేను భూమి మెడలో తాళి కడతానమ్మా అని చెప్పేసి గగను అంటాడు. మరి భూమి ఇంకా గగన్ ఇద్దరు కూడా పెళ్లికి ఒప్పుకుంటారు. మరి వీళ్ళ పెళ్లి ఆపడానికి అపూర్వ ఎలాంటి కుట్ర చేస్తుంది, భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.